సమస్యలను నైట్ అవుట్ అలవెన్స్ నూట యాభై నుంచి నాలుగు వందలకు, ఉద్యోగుల అనారోగ్య సమ సెలవులను ఉద్యోగుల అనారోగ్య సెలవులకు.
పొందుతున్న కొన్ని సౌకర్యాలు కూడా తీవ్రమైన కోత విధించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎప్పుడైతే ఉద్యోగుల భద్రతకు సంబంధించి ఆర్టీసీలో ఉన్నప్పుడు one of two thousand circular nine one of two thousand nine circular ఒకటి ఉంది. దాన్ని పూర్తిగా అమలు చేయకపోవడం వల్ల ఉద్యోగులు పనిష్మెంట్లు ఇప్పుడు ఎక్కువగా ఉండడం, దానివల్ల తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు. ఏదైతే one of two thousand nine circular ఉద్యోగ భద్రతకు సంబంధించిందో దాన్ని అమలు చేయాలని ఈ గేట్ మీటింగుల ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రమోషన్స్, ఆ ఏ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల సంవత్సరానికి ప్రమోషన్స్ వస్తూ ఉండేవి. ఫైవ్ ఇయర్స్గా ఆర్టీసీలో ప్రమోషన్స్ మాట ఎక్కడా వినిపించడం లేదు. అర్హులైన వాళ్ళందరికీ ప్రమోషన్స్ అమలు చేయాలని ప్రభుత్వానికి ఈ సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎవరైనా అనారోగ్యం ద్వారా ఎవరైనా సిక్కులు ట్రీట్మెంట్ కింద ఉన్నప్పుడు వాళ్ళకి పూర్తి జీతం ఇప్పించాలనేది కూడా మా యొక్క ప్రధానమైన డిమాండ్. ఈ ఆన్ కాల్ డ్రైవర్స్ కూడా ఇప్పుడు ఆర్టీసీలో రిక్రూట్మెంట్ గత కొంతకాలంగా లేకపోవడం వల్ల షార్టేజ్ నివారించడానికి ఆన్ కాల్ డ్రైవర్స్ నియమించడం జరిగింది. వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించాలి, వాళ్ళకి పనికి తగిన వేతనాన్ని ఇప్పించాలని.